Hi friends, welcome to our channel. మొత్తానికి రాజు కళావతిల మధ్య శోభనం జరిగిపోయింది. అయితే కళావతిని బూత్ బంగ్లాలోకి వర్షం పేరుతో తీసుకుని వెళ్ళి దెయ్యాల పేరుతో భయపెట్టి ఆ భయంలోనే కౌగిలింతలు, ఆ వెనుకే ముద్దులు, ఆ తర్వాత శోభనం కానిచ్చేశాడు రాజు. నిజానికి వర్షం దెయ్యాలు మొత్తం రాజు ప్లానే అని గత ఎపిసోడ్లో మనం ఊహించాం. అదే నేటి కథనంలో జరిగింది. రాజుకి ఉన్న ఈగో కళావతి ముందే బయటపడింది. ఇప్పుడు ఆ వివరాలు ఏంటో చెప్తాను వినండి. రాత్రి అంతా ఇందిరాదేవి, అపర్ణాదేవి, కావ్య రాజుల కోసం శోభనం గది రెడీ ఏర్పాటు చేశారు. వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే రాజు ప్లాన్ వేరే ఉండడంతో రాజు కావ్యలిద్దరూ ఆ రాత్రి ఆ బూత్ బంగ్లాలోనే శోభనం పూర్తి చేసుకున్నారు. ఇక మరుసటి నాడు ఉదయాన్నే రాజు గుండెలపై కావ్య పడుకుని ఉంటుంది. రాజుకి మెలకువ రాగానే కావ్య నుదుటపైన ముద్దు పెట్టి జాగ్రత్తగా లేచి బయటికి వెళ్తాడు. రాజు అలా వెళ్ళగానే కావ్యకు మెలకువ వస్తుంది. కంగారుగా పైకి లేచి చుట్టూ చూస్తుంది. కొవ్వొత్తులన్నీ కరిగిపోయి ఆరిపోయి ఉంటాయి. తన ఒంటి మీద దుప్పటి, తన కిందున్న బెడ్ చూసి ఇలాంటి బూత్ బంగ్లాలోకి ఈ బెడ్షీట్ అవి ఎలా వచ్చాయి అనుకుంటుంది మనసులో. ఈలోపు రాజ్ ఆ బూత్ బంగ్లాలోంచి ఆవలింతలు ఆవలించుకుంటూ మెట్లు దిగుతూ ఉంటాడు. ఇంతలో ఓ వ్యక్తి వచ్చి సార్ అంటూ అడ్డంగా వేగంగా వస్తాడు. అనుకోకుండా అడ్డంగా వచ్చిన వాణ్ణి చూసి బెదిరిపోయిన రాజ్ ఆ వ్యక్తి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్ అంటాడు. వెంటనే రాజ్ వాడి కాలర్ పట్టుకుని స్టూపిడ్ ఫెలో, నేనేం చెప్పాను, నువ్వేం చేసావు అంటాడు. సార్ మీరు చెప్పిందే చేశాను కదా సార్ అంటాడు వాడు. దూరం నుంచి దెయ్యం ఎఫెక్టులో వెళ్ళమంటే నా పక్క నుంచే వెళ్తావేంట్రా అంటాడు రాజు కోపంగా. సార్ మేడం గారు భయపడ్డారు కదా సార్ అంటాడు వాడు. నువ్వు దెయ్యంలా వెళ్ళినందుకు భయపడలేదు, నిన్ను చూసి కావాలని నేను చేసిన అరుపులకు భయపడింది ఈడియట్ అంటూ తిట్టుకొస్తాడు రాజు. ఆ మాటలు అస్పష్టంగా కళావతి చెవిన పడి బెడ్ మీద నుంచి లేచి బయటికి వస్తుంది. రాజుకి ఆ వ్యక్తికి మధ్య సంభాషణ కొనసాగుతూనే ఉంటుంది. వర్షం ఎఫెక్ట్ కావాలంటే నాలుగు చుక్కలు పడేసి ఎక్కడికి పోయావురా మీరు అంటాడు రాజు. మీరు ఆగినప్పుడు పైప్ జామ్ అయ్యింది, ఆ నాలుగు చుక్కలే పడ్డాయి. పైప్ జామ్ క్లీన్ చేశాక భారీ వర్షమే పడింది కదా సార్ అంటాడు ఆ వ్యక్తి. అది మాకు కనపడలేదురా, అప్పటికే కర్టెన్స్ వేసేసాను అని మనసులో అనుకుంటూ సర్ సర్లే అంటాడు రాజు. సార్ మా వాళ్ళంతా చాలా కష్టపడ్డారు, కాస్త చూసి డబ్బులు ఇవ్వండి సార్ అంటాడు ఆ వ్యక్తి. ఇంతలో రాజు జేబులో నుంచి డబ్బు తీసి వాడి చేతిలో పెడతాడు. సార్ మళ్ళీ ఎప్పుడు శోభనం చేసుకోవాలన్నా ఇక్కడికే రండి సార్, ఇంకా ఎక్కువ భయపెడతాం అంటాడు ఆ వ్యక్తితో. మాట మాటికి చేసుకునేదాన్ని శోభనం అనరు, జీవితంలో ఒకసారి శోభనం చేసుకుంటారు, వెళ్ళు వెళ్ళు అంటూ వాడిని పంపించి రాజు వెనక్కి తిరిగేసరికి కళావతి చేతులు కట్టుకుని గుర్రుగా చూస్తూ ఉంటుంది. బిత్తరపోతాడు రాజు. వెంటనే కంగారుగా రోడ్డు వైపు తిరిగి నిలబడతాడు. మళ్ళీ కంగారు కళావతి వైపు తిరుగుతాడు.
అబ్బబ్బా ఏం ప్లాన్ చేశారండి మీరు. ఈ బూతు బంగ్లాకి కావాలనే మీరు నన్ను తీసుకొచ్చారన్నమాట అంటుంది కావ్య. అబ్బే అదేం లేదు కళావతి అంటూ 2, 3, 4 అడుగుల్లో కళావతి ముందు పరుగున వెళ్ళి ఏదో కాకతీయంగా యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగిపోయింది అంతే అంటాడు రాజ్. నాకు బాగానే అర్థమైంది. నిన్న రాత్రి భూతంలా తిరిగి వాడే అన్నమాట. ఆ వర్షం కురవడానికి కూడా కారణం వాడే అన్నమాట. ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది అంటుంది కావ్య. ఏమర్థమైంది అంటాడు రాజు. మీకు కింద నుంచి పై దాకా ఇగో వైఫైలా అంటి పెట్టుకునే ఉంటుంది కదండి. హేచి అబ్బా అది కాదు, అదేం లేదబ్బా ఊరుకో అబ్బా నాకు ఇగో ఏంటి నేను చాలా మంచోన్ని, సరే వెళ్దామా అంటాడు రాజు. మాట మాట మార్చకండి, ఎంత పురుషాహంకారం మీకు. నన్ను ప్రేమతో దగ్గరకు తీసుకోలేక ఊరి బయట శ్మశానం లాంటి రెస్టారెంట్కు తీసుకెళ్ళి మీ సర్ప్రైజులు చూసి థ్రిల్ అయిపోయి సందర్భం లేకుండా మీరు అరేంజ్ చేసిన కేక్ కోయడానికి కూడా సిద్ధపడ్డాను. ఆరా తీరా అక్కడ నుంచి వస్తుంటే కారు ఆగిపోయిందన్నారు. వర్షం వచ్చేసి అక్కడ నుంచి ఈ బూత్ బంగ్లాకు వచ్చి ఇచ్చేసి రాత్రి వాటంతట అవే నన్ను అయిపోయాయి కదా. ఏడాది తర్వాత పెళ్ళంతో కాపురం వెలగబెట్టడానికి ఇంతకన్నా సుందరమైన రమణీయమైన స్థలమే దొరకలేదా? అది కూడా మీరు ప్రేమతో కాకుండా దెయ్యాన్ని చూపించి వానను కురిపించి నా అంతట నేనే మీకు లొంగిపోయినట్లు క్రియేట్ చేస్తారా? రేపు పిల్లలు పుట్టి మీరు మొదటగా ఎక్కడ కలిశారమ్మా అని అడిగితే ఇలాంటి దరిద్రమైన ప్రదేశంలో జరిగింది అని నేను చెప్పాలా అంటుంది కావ్య. హే ఊరుకో, మన పిల్లలు మన శోభనం గురించి ఎందుకు అడుగుతారు అంటాడు రాజ్. చాలా ఆపండి, ఇది ఒక శోభనమేనా? ఇంత దరిద్రమైన ప్రదేశంలో శోభనం చేసుకోవాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చిందండి? చిచ్చి, నేను మిమ్మల్ని వదిలిపెట్టాను, ఇదంతా అమ్మమ్మ గారికి అత్తయ్య గారికి చెప్పేస్తా అంటుంది కావ్య. ఏ ఊరుకో ఊరుకో, ఇలాంటివన్నీ చెప్పుకుంటారా ఏంటి అంటాడు రాజు బిత్తరపోతూ. మరి ఇలాంటివన్నీ ఎవరైనా చేస్తారా ఏంటి? పదండి, మీకుంది అమ్మమ్మ గారు అత్తయ్య గారు ఏం చేస్తారో చూడండి, పదండి పదండి అంటుంది కావ్య. అంత పని చెయ్యకే, నీకు దండం పెడతా అంటాడు రాజు. ఇంత పని జరిగాక అంత పని చేయాల్సిందే, అప్పుడు మీకు తెలిసి వస్తుంది, పదండి పోదాం అంటుంది కావ్య. ఆగవే ఆగు ఆగు అంటాడు రాజు. ఏంటండి ఆగేది? ఎవరైనా శోభనమైనా తెల్లారి రాత్రి పడ్డ ఆకచాట్లు గుర్తు చేసుకుని వరసైన వారితో వాటిని గుర్తు చేసుకుని చెప్పుకుని మురిసిపోతారు. ఇక్కడ నేను ఈ మురికిని చూస్తూ చేసుకుని ముక్కు మూసుకుని రావాలి, పదండి అమ్మమ్మ అత్తయ్య అంటూ అడుగులు వేస్తుంది. ఏ ఏ ఇక్కడ నుంచి అరుస్తూ బయలుదేరాలా? ఇవన్నీ ఇంట్లో చెప్పాకే నా పరువు పోతుందే తూ అంటారే అంటాడు రాజు. నేను ఊరుకోను, ఖచ్చితంగా చెప్తాను అంటుంది కావ్య. నీ కాళ్ళు పట్టుకుంటానే అంటాడు రాజు ఫ్లోలో. ఏంటి కాళ్ళు పట్టుకుంటారా అంటాడు. పట్టుకోండి అంటుంది కావ్య. ఏంటి నేను రాజుని దుగ్గిరాల వారసుని అంటూ రాజు బిల్డప్ పోతుంటే ఈ బూతు బంగ్లాలో శోభనం ఏర్పాటు చేసిన మొనగాడివి అంటుంది కావ్య వెటకారంగా. ఆ మాట భలే కామెడీగా ఉంటుంది. రాజు మాట్లాడడం మానేసి కళ్ళు మూసుకుంటాడు. చెప్పండి మీ గురించి ఇంకా ఈ ఈగోనే మీ దగ్గర నాకు నచ్చలేదు అంటుంది కావ్య. సరే సరే ఏం చేయాలి, దండం పెడితే చాలా అంటుంది రాజు.
మరి కాళ్ళు ఎవరు పట్టుకుంటారు, ఆ దెయ్యమా ఈ భూతమా అంటుంది కావ్య పొగరుగా. తప్పదా అంటాడు రాజు. తప్పదు అంటుంది కావ్య. దాంతో రాజు పక్కకు వాలుతూ ఒక చేత్తో కావ్య కాళ్ళు పట్టుకోబోతాడు. కావ్య నవ్వుకుంటూ అవసరం లేదులే వెళ్దాం పదండి అంటుంది. అంటే ఇంకా చెప్పవు కదా అంటాడు రాజు. ఆలోచిస్తానులే పదండి పోదాం అంటుంది కావ్య. ఇలానే వెళ్దామా, డ్రెస్సులు ఆరిపోయాయి ఉంటాయి పద మార్చుకుని వెళ్దాం అంటాడు రాజు. వీటికే తక్కువ లేదు అని కావ్య లోపలికి వెళ్తుంది. రాజు కూడా డ్రెస్ మార్చుకోవడానికి లోపలికి వెళ్తాడు. మొత్తానికి భలే కామెడీగా అయితే నడిచింది ఈ రోజటి ఎపిసోడ్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ అయితే చాలా ఉత్కంఠగా మారబోతుంది. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్.